హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి కృష్ణానది చూద్దామని వెళ్ళాము బ్యారేజ్ దగ్గరికి. చూసారా ఎలా మునిగిపోయిందో, చాలా బాధేసిందండి. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది కదండి, అది కూడా మునిగిపోయింది. ఫుల్గా వచ్చేసింది వాటర్. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం చూడటం ఇంత నీరుని. ఇన్ని రోజులు వాన కూడా నేను ఎప్పుడు చూడలేదు, ఇంత అసలు ఆగకుండా కురిసింది కదా. అన్ని రోడ్లు అట్లా మునిగిపోయేసరికి నిజంగా మనసంతా పాడైపోయింది అన్నమాట నాకు. అలా చూస్తూ వెళ్తున్నాము. విజయవాడ క్లబ్ రోడ్ దాకా వెళ్ళామండి. అక్కడ కూడా బాగా ఫుల్గా మునిగిపోయి ఉంది. ఇక్కడ ఉండేదండి శివాలయం, ఇక్కడ దగ్గరలో నామరూపాలు లేకుండా అయిపోయింది. ఈ నది ఉధృతాన్ని అందరూ చూడలేరు కదండి వెళ్ళి, ఎందుకని నేను వీడియో తీసి మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ వర్షం వల్ల కూరగాయలన్నీ కొట్టుకుపోయి ఉంటాయి కదండి, కూరగాయ మొక్కలు పంటలు అన్నీ కొట్టుకుపోయి ఉంటాయి. మనకి చాలా కష్టం రేపటి నుంచి, ఎలా దొరుకుతాయో ఏంటో అర్థం కావట్లేదు అసలు.
ఇదేనండి విజయవాడ క్లబ్ రోడ్డు. చూసారు ఇక్కడ కూడా ఎన్ని నీళ్ళు ఉన్నాయో.